హిందూ సాంప్రదాయంలో కొన్ని చెట్ల ఆకులను అలంకరణకు ఉపయోగిస్తాం. వాటిలో ముఖ్యమైనది అశోక చెట్టు. అశోక చెట్టు పవిత్రమైనదిగా భావిస్తారు. దేవాలయాలు, పూజలు, వివాహాలు వంటి శుభకార్యాల్లో అశోక ఆకులను అలంకరణకు ఉపయోగిస్తారు. ఇది చెడు శక్తులను నివారిస్తుందని నమ్మకం ఉంది. అశోక ఆకులు పొడవుగా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇవి హరితంగా ఉండి పచ్చదనాన్ని అందిస్తాయి. అందువల్ల మంచి ప్రకృతి సౌందర్యాన్ని కలిగిస్తాయి. పచ్చని ఆకులు శుభాన్ని సూచిస్తాయి. శుభకార్యాల్లో పచ్చదనాన్ని ప్రాముఖ్యతనిస్తారు. అందువల్ల అశోక ఆకులను ఎక్కువగా వాడుతారు. ఈ ఆకులు సులభంగా దొరుకుతాయి మరియు త్వరగా కొమ్మల నుండి ఊడిపోవు.